Hello everyone, welcome to its Mee Sandhyakiranalu channel. మా ఇంట్లో పెళ్లి సందడి స్టార్ట్ అయింది. పత్రికలు ఫోల్డ్ చేయడము, అందరినీ ఇన్వైట్ చేయడము. 18th August Sunday రోజున మార్నింగ్ 9:07 marriage. ఫ్రైడే వరలక్ష్మి వ్రతం రోజున చెల్లికి వదిన మెహందీ పెట్టింది. పెళ్లిలో పెట్టే ఐరన్ల కుండలు, గరిగబుడ్డిని మేమే ఇంట్లోనే డెకరేట్ చేసాము. కుండల్ని తీసుకొచ్చి వాటి మీద ఉండే డస్ట్ అంతా పోయేలాగా క్లాత్తో తుడవాలి. మనం కుండల మీద ఏ డిజైన్ అయితే వేయాలనుకుంటున్నామో ఆ డిజైన్ని ఫస్ట్ కుండల మీద చాక్ పీస్తో రాయాలి. ఆల్రెడీ డెకరేట్ చేసిన gariga buddi, కుడుక మనకి షాప్లో దొరుకుతుంది. కానీ మనం ఇంట్లోనే మనకి నచ్చినట్లుగా కలర్స్ని, కుందన్స్ని, లేస్ని వాడి మనకి నచ్చిన డిజైన్ వేసుకోవచ్చు. మన చేత్తో మనం ఇంట్లోనే కుండలకి, గరిగబుడ్డికి, కుడుకలకి, కొబ్బరి బోండంకి అందంగా డెకరేషన్ చేసిన తర్వాత మాకు ఎంత హ్యాపీగా అనిపించిందో. గరిగబుడ్డిని మనం అసలు పెళ్ళిలో ఎందుకు పెట్టాలి అని అంటే ఒక చిన్న స్టోరీ ఉంది. పెళ్ళిలో గరిగబుడ్డిని పూజిస్తే అమ్మవారిని పూజించినట్టే అని అంటారు. ద్రౌపదికి పెళ్ళి అవుతుందన్న ఆనందంలో పక్కన ఉన్న కలశాన్ని తల మీద పెట్టుకొని డ్యాన్స్ చేసిందట. అప్పటి నుండి పెళ్ళిలో గరిగబుడ్డిని పెట్టే ఆచారాన్ని పాటిస్తున్నారు. పెళ్లి రోజున మండపంకి వెళ్ళే ముందు ఇంట్లో ఐరన్ల పూజను చేసిన తర్వాతనే మండపంకి వెళ్తారు. ఇలా ఐరన్ల కుండకు, గరిగబుడ్డికి పూజ చేయడంని గౌరీ పూజగా పిలుస్తాము. మండపంకు వెళ్ళిన తర్వాత పెళ్లిలో కూడా వరుడు వధువు ముందు గరిగబుడ్డిని పెట్టి పూజ చేస్తారు. పెళ్ళి అయిన తర్వాత వధువుతో పాటు గరిగబుడ్డిని అబ్బాయి వాళ్ళ ఇంటికి పంపిస్తాము. వరుడి గరిగబుడ్డిని పెళ్లి కూతురు వాళ్ళ ఇంట్లో ఇస్తారు. ఐరన్ల కుండల్ని, గరిగబుడ్డిని ఒక్కొక్కరు ఒక్కొక్కలా పిలుస్తారు. ఆల్రెడీ డెకరేషన్ చేసిన రెడీమేడ్ కుండల్ని తీసుకొని వస్తారు. మేము మా ఇంట్లో ఎలా డెకరేట్ చేసామో కుండల్ని మీకు చూపిస్తున్నాను. కుండల్ని డెకరేషన్ చేయడానికి కావలసిన సామాను పెయింట్, కుందన్, చెమ్కి, లేస్ ఇవన్నీ మేము లేడీస్ ఎంపోరియంలోనే తీసుకున్నాము.
ఇదంతా ఫ్రైడే రోజున చేసాము. నెక్స్ట్ డే సాటర్డే రోజున వదినకు నాకు మా చెల్లి మెహందీ వేసింది. ఫంక్షన్ హాల్లో పెళ్లి చేసిన ఇంటి ముందు పందిరిని మాత్రము కంపల్సరీగా వేయాలి. తడకలతో సాటర్డే రోజున మా ఇంటి ముందు పందిరిని వేశారు. మా అమ్మ ఇంటికి వచ్చిన చుట్టాలు కలిసి కూరాల కుండల్ని తీసుకొని వస్తున్నారు. మా ఇంట్లో మా సాంప్రదాయాలతో పెళ్లి కూతుర్ని చేయడము, పసుపు దంచడము, కూరాళ్ళ కుండల్ని పట్టడము ఎలా చేయడమో మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching.